నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ ఈ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి మరొక ఇంపార్టెంట్ విషయాన్ని నేను చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి క్వరీ ఉన్నా, అలాగే ఎలాంటి ఈపీఎఫ్ సర్వీస్ కావాలన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి. పెయిడ్ సర్వీసులు ఉన్నాయి. ఓకే, అయితే ఈరోజు వీడియోలో వచ్చేసరికి సో చాలామంది నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే, నన్ను చాలామంది కాంటాక్ట్ అవుతూ వస్తున్నారన్నమాట. సో నేను అక్కడ అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే, చాలామంది వాళ్ళకి సంబంధించిన ఈపీఎఫ్ ఖాతాకు ఈ నామినేషన్ కంప్లీట్ చేయట్లేదండి. నైంటీ పర్సెంట్ చెక్ చేశాను. సో నైంటీ పర్సెంట్ ఎవరు కూడాను ఈ నామినేషన్ అయితే చేయట్లేదు. కొంతమంది నన్ను డెత్ అయిన తర్వాత సో వాళ్ళ ఫ్యామిలీస్ నన్ను కాంటాక్ట్ అయ్యి, సార్ మాకు డెత్ క్లెయిమ్ చేయాలి, ప్రాసెస్ ఎట్లా అని చెప్పేసి అడుగుతున్నారు. సో వాళ్ళ అకౌంట్ చెక్ చేస్తే వాళ్ళు ఈ నామినేషన్ కంప్లీట్ చేయట్లేదు. ఓకే, అది కూడా ఏంటంటే ఎవరైతే ఎంప్లాయరు సో వాళ్ళు వాళ్ళ అకౌంట్కి డెత్ అని చెప్పేసి మార్క్ చేయకుండా సో నన్నైతే కాంటాక్ట్ అవుతున్నారు. కాంటాక్ట్ అయిన తర్వాత నేను చెక్ చేస్తున్నాను. చెక్ చేస్తే అక్కడ ఈ నామినేషన్ కంప్లీట్ చేయట్లేదు. ఓకేనా? సో అట్లాగే మెంబర్ చనిపోయిన ఒక ఐదు నెలలకో సంవత్సరానికో కూడా నన్ను కాంటాక్ట్ అవుతున్నారు. అంటే చనిపోయిన ఐదు నెలల తర్వాత, అలాగే లేక లేకుంటే వన్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత అట్లా. సో ఆ అకౌంట్స్ కూడా ఈ నామినేషన్ కంప్లీట్ చేసి లేవన్నమాట. ఓకే సార్, ఇప్పుడు మేము ఈ నామినేషన్ చేయొచ్చా, మెంబర్ డెత్ అయిపోయాడు కదా, సో ఇప్పుడు మేము ఈ నామినేషన్ చేయొచ్చా అంటే అది అవను కుదరదు. లాస్ట్ టైం కూడా మీకు చెప్పాను, చేయొచ్చు, బట్ ఏంటంటే not acceptable. ఒకవేళ మీరు క్లెయిమ్ చేసినా కానివ్వండి, ఆ డెత్ డేట్కి ప్లస్ మీరు ఈ నామినేషన్ చేసిన డేట్కి మ్యాచ్ అవ్వదు. సో ఆన్లైన్లో మీరు ఇక్కడ డెత్ క్లెయిమ్ అనేది చేయలేరు అనమాట. చాలామంది చెప్తూనే వస్తున్నాను. ఓకే, ఇప్పటికీ చాలామంది అయితే ఈ నామినేషన్ కంప్లీట్ చేయలేరని సో మీకు చెప్పేది ఇదే. సో తర్వాత మీ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో చాలా ఇబ్బందులు పడతారు. ఇప్పుడు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో సో వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళ ఈపీఎఫ్ ఆఫీసుల చుట్టూ, వాళ్ళ ఈపీఎఫ్ కన్సల్టెంట్ వాళ్ళ చుట్టూ, వాళ్ళ చుట్టూ, వీళ్ళ చుట్టూ సో తిరిగి చాలామంది ఇబ్బంది పడుతున్నారన్నమాట. ఓకే, సో మీరు కనుక ఈ నామినేషన్ కంప్లీట్ చేస్తే ఆ తర్వాత వాళ్ళు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఎంచక్కగా ఆన్లైన్లోనే ఇంటి వద్దే ఉండి ఈ క్లెయిమ్స్ అనేవి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఇదే నేను చెప్పేది. సో దయచేసి ఎవరు కూడాను సో దీని అయితే స్కిప్ చే స్కిప్ చేయొద్దండి. ఓకేనా? అవాయిడ్ చేస్తున్నారు అనమాట. సో తర్వాత చేసుకుందాంలే, ఏముంది ఇప్పుడు మనకి అంచగ్గా నడిచిపోతుంది, పిఎఫ్ ఇద్దరు పెట్టుకుంటే వచ్చేస్తుంది, తర్వాత మనం ఫైనాన్స్ సెటిల్మెంట్ చేసుకున్నా వచ్చేస్తుంది, అంతా బాగానే ఉంది కదా, ఈ నామినేషన్తో మనకు పని ఏంటి అని చెప్పేసి అనుకుంటున్నారు. తర్వాత మీరు లేని తర్వాత మీరు లేకపోతే కనుక మీ ఫ్యామిలీ ఎంత ఇబ్బంది పడుతుంది ఆ వచ్చే డబ్బులకి అనేది మీరు ఒకసారి ఆలోచించాలి. ఆలోచించి తప్పనిసరిగా మీరు ఇప్పుడు ఇప్పుడే ఓకేనా ఈ నామినేషన్ కంప్లీట్ చేయండి. ఆ ఈ నామినేషన్ ఎట్లా చేయాలి అనేది ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తానండి, కింద ఉంటాయి, మీరు చెక్ చేయండి. మన డిస్క్రిప్షన్లో, ఓకేనా. సో చాలా వీడియోలు చేశాను వాటి మీద, మీరు మన ఛానల్లో కూడా చెక్ చేయొచ్చు ఈ నామినేషన్ ఎలా చేయాలనేది. ఓకే, ఇన్ కేస్ మీకు కుదరకపోతే కనుక నన్నైతే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. సో నా వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. చాలామంది అయితే చేయట్లేదు. సో చాలామంది డెత్ క్లెయిమ్స్ అయితే వస్తున్నాయి నా దగ్గర. వచ్చినప్పుడు ఇక మనం చేసేది ఏం లేదు, ఈ నామినేషన్ కంప్లీట్ చేయకపోతే ఆన్లైన్లో చేయలేము, త్రూ ఆఫ్లైన్ మాత్రమే చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది చాలా ఇబ్బందికరమైన విషయం వాళ్ళకి. వాళ్ళు ఈపీఎఫ్ ఆఫీసుల చుట్టూ తిరగాలి, ఇంకా కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ కూడా వాళ్ళు సెట్ చేసుకోలేని పరిస్థితి అనమాట. ఓకే, ఈ విషయాన్ని గమనించి మీరు ఈ ఈ నామినేషన్ అనేది కంపల్సరీగా ఇప్పుడే చేసుకోండి. ఫ్యూచర్లో మీ ఫ్యామిలీ ఇబ్బంది పడకుండా ఉండాలి అనేది మాత్రం మీరు గ్రహించండి. ఓకే, ఇదే నా విన్నపం, చాలామందికి చెప్తున్నాను. ఇంకా మీకు డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ ఉంది, కామెంట్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you, thank you for watching and Jai Hind.